నీటి సమస్య లేకుండా, తాగునీటికి కానీ సాగునీటికి కానీ సమస్య లేకుండా ఒక మంచి పరిపాలన అందించిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా మనం చూస్తే సంక్షేమ పథకాలు చూస్తే ఆరోగ్యశ్రీ గొప్ప కార్యక్రమం, ఫీజు రియంబర్స్మెంట్ ఒక గొప్ప కార్యక్రమం, 108, 104. ఈరోజు రాజశేఖర రెడ్డి గారు చనిపోతే అంతమంది బాధపడినారంటే ఆయన చేసిన కార్యక్రమాలు ఆ విధంగా. ప్రజలు ఊరికనే ఒక నాయకుడు పోతానే స్పందించే మనసులో నుంచి రావాలంటే ఆయన చేసిన కార్యక్రమాలే పేదవాడి సంక్షేమం కోసం కూడా బ్రహ్మాండంగా కార్యక్రమాలు చేశారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీరు ఒక్కసారి ఆలోచన చేస్తే రాజశేఖర రెడ్డి గారు మహానేత చేసిన కార్యక్రమం ఆలోచన చేస్తే వైద్య రంగంలో కూడా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ తీసుకొస్తే ఈరోజు ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్తో ప్రతి సచివాలయంలో ఎక్కడ వేకెన్సీ ఉన్నా కూడా అన్ని ఫిలప్ చేసి 54,000 పోస్టులు ఫిలప్ చేసి ఈరోజు ఆరోగ్య సురక్ష మెడికల్ క్యాంప్స్ ఏర్పాటు చేసి ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్తో ప్రతి పేదవాడికి ఇంటి వద్దకే వైద్యం అందించే కార్యక్రమాలు. సాగునీటి విషయంలో, డెవలప్మెంట్ విషయంలో చాలామంది అన్నారు ఈరోజు అనుభవం లేదు, అనుభవం ఉన్న నాయకుడు అయితే చేస్తానని. అనుభవం ఉన్న నాయకుడు 40 సంవత్సరాల్లో ఏమీ చేయలేకపోయి ప్రజల ఆదరాయమాలు చూరగనలేక గతంలో జగన్మోహన్ రెడ్డి గారు నమ్మి బ్రహ్మాండమైన తీర్పుతో పట్టం కడితే ఇచ్చిన నేను ఫలాంది చేస్తానంటేనే తీర్పు చెప్పినారు, బ్రహ్మాండమైన తీర్పు. ఈరోజు ఇచ్చిన మాట చేసి నెరవేర్చినటువంటి నాయకునిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆ ఇతర రాష్ట్రాలకు కూడా ఆదర్శంగా ఉండే విధంగా ఒక పరిపాలన. ఆ రోజు మనం చూసాం, కరువు వచ్చింది, బోర్లలో నీళ్లు లేని పరిస్థితి, ఒక బోరు రెండు బోర్లు వేసుకునే పరిస్థితి ఈ పులివెందుల్లోనే చూసాం. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు రైతుల యొక్క బకాయిలు మాఫీ చేయాలా, ఉచిత కరెంట్ ఇవ్వాలంటే చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు. ఆ రోజు చాలామంది లీడర్లు అందరం చెప్పినాం, రైతులకు ఇది చేయాలా, ఉచిత కరెంట్ ఇవ్వాలంటే ఇవ్వడం సాధ్యం కాదు అని చెప్పాడు. ఈరోజు.